రైతులందరికీ నమస్కారం. ఈ వీడియో ద్వారాగా మనం డుఫ్లోరా అగ్రి సీడ్స్ కంపెనీ వారిది వచ్చేసరికి లక్ష్మీ 54 అనే ఈ తేజ మిరప రకం గురించి అయితే మనం తెలియజేయడం జరుగుతుంది. ముందుగా ఇంట్రడక్షన్ తర్వాత ముందు అసలుకి వెరైటీ పరంగా చూసుకుంటే కాపు మామూలుగా లేదు. చూసుకున్నట్టయితే ఒక్కసారి ప్రతి కొమ్మకు కూడా కాపు చాలా చిక్కగా చాలా అధికంగా రావడం అనేది మనం చూడొచ్చు. ఈ విషయం వరకు నేనైతే చూడండి ఒకసారి, ఈ విషయం వరకు అయితే నేను యాక్సెప్ట్ చేస్తున్నా ఈ వెరైటీని. లక్ష్మీ 54 అనే ఈ వెరైటీ వచ్చేసరికి ఈ కొనిజర్ల గ్రామం, గంపలగూడెం మండలం, తర్వాత వచ్చేసరికి తిరువూరు నియోజకవర్గం. మనం ప్రస్తుతానికి అసలుకి ఎక్కడైనా సరే ఈ పొలం మొత్తం మీద కూడా ఒక్క చెట్టు పట్టుకున్నా కానీ, ఏ చెట్టు పట్టుకున్నా కానీ చూడండి ఎలా వచ్చిందో, వి షేప్లో మంచి ఎదుగుదల. అంటే దాదాపు 4.5 అడుగులు హైట్ పరంగా చూపించా ఒకసారి. హైట్ పరంగా 4.5 అడుగులు అయితే రావడం జరిగింది, చూసుకోవచ్చు. కాపు అయితే ఇది ఎకరం అయితే నాకు తెలిసి ప్రజెంటు 30 క్వింటాలు దాటిద్ది, నమ్మకంగా చెప్తున్నా, 30 క్వింటాలు దాటిద్ది. ప్రతి చెట్టుకి ప్రతి కొమ్మకి ఇదే కాపు మనం చూడొచ్చు. ఇప్పుడైతే మనం రైతు పేరు అయితే అడగడం జరుగుతుంది. అన్న మీ పేరు అన్న?
ప్రభాకర్ అండి.
ప్రభాకరు. ఇదిగో చూడండి ఒక్కసారి, పైన కింద నుంచి పైదాకా కాపు అసలు చూడండి, వెరైటీ చూసుకోండి ఒక్కసారి, కింద నుంచి పైదాకా మనం చూసుకోవచ్చు. చిటారు కొమ్మను కూడా మనకి కాయ అయితే ఏర్పడడం జరిగింది, అంత హైట్ అయితే రావడం జరిగింది. మీరు ఇందులో ఏ కొమ్మను పట్టుకున్నా, ఏ చెట్టు కొమ్మ తీసినా కానీ కాపు అనేది అధికంగా రావడం అయితే ఈ వెరైటీకి ఉన్న గొప్ప లక్షణం చూడండి. తర్వాత మనం చూసుకున్నట్టయితే ఆ నల్ల తామర పురుగుకి వైరస్కి తట్టుకొని కూడా ఈ 30 క్వింటాల దిగుబడిని అయితే ఇవ్వడం అనేది మనం కళ్ళారా చూడొచ్చు, మీకు చూపించడం కూడా జరుగుతుంది. మనం మాట్లాడుకుంటూ వెళ్దామండి, తోట చూపిద్దాం. ఎందుకంటే ఒక చోట ఆగిపోయి ఒక చోట చూపించామనుకోండి, రైతులు మీరు కాయలు ఎక్కువ ఉన్న చోట చూపిస్తున్నారు, మిగతా ఎందుకు చూపించట్లేదు. ఇది చూడండి ఒకసారి ఇట్రా, ఇగో అసలు చూడండి ఒక్క చెట్టే ఆ కాపు చూడండి అసలు ఎలా వచ్చిందో. ఈ లక్ష్మీ 54 అనే వెరైటీ అసలుకి ఈ రకంగా అంటే మనకి చెప్పారు, మీరు ఒక్కసారి ఫీల్డ్ చూడండి, ఫీల్డ్ చూసిన తర్వాత మీ నోటి ద్వారాగా రివ్యూ ఇవ్వండి, అప్పుడు దాకా మేము వెరైటీ గురించి అయితే మీకు చెప్పమని మనకి జ్ఞానేశ్వరరావు గారు అయితే చెప్పడం జరిగింది. శ్రీ లక్ష్మీ గణేష్ షాప్ అండి ఇది. అడ్రస్ చూసుకున్నట్టయితే మహబూబాబాద్ బంధం రోడ్డు షాప్ వచ్చేసరికి. తర్వాత ఇక్కడ చూడండి, ఏ చెట్టు చూసుకున్నా కానీ కాపు అదరహో అనాల్సింది. అబ్బా ఏముందిరా వెరైటీ, లక్ష్మీ 54 అనే వెరైటీ అసలు మామూలుగా లేదు అన్న కాన్సెప్ట్ అయితే మీకు చూడొచ్చు. తర్వాత అన్న ప్రభాకర్ గారు వచ్చేసరికి ఎన్ని ఎకరాలు అన్న ఇది?
ఇది ఎకరం అండి.
ఇట్రాండి ఇట్రాండి, వెనక్కి వెళ్ళి కొంచెం. ఎకరమా?
ఎకరం.
ఎక్కడ తెచ్చుకున్నారు మీరు సీడు?
ఇది మైబాదు మన లక్ష్మీ గణేష్ సీడ్ సార్ దగ్గర తెచ్చుకున్నామండి.
ఒకసారి ఇటు చూపి. అసలు ఈ నిండుదనమైన కాపు, ఈ వెరైటీ గురించి చెప్పుకోవాలంటే ఇంకా కాపు గురించి చెప్పుకోవడమే. రైతుకైతే ఇది లక్ష్మి లాంటిదే. ఇది డబ్బుల పరంగా, విత్తనం పరంగా రైతుకైతే ఇది లక్ష్మియే మనం చెప్పుకోవచ్చు. తర్వాత ఎకరం ఎంతమంది తెచ్చుకున్నారు ఓవరాల్గా మీ ఊరోళ్ళు వెళ్ళి?
మేము ఒక 20 మంది రైతులు వెళ్ళి తెచ్చుకున్నామండి. 2 కేజీల దాకా తెచ్చుకున్నాము. 2 కేజీలు తెచ్చుకున్నాము.
22 కేజీలు.
20 మంది రైతులు సేమ్ ఇదే కాపు ఉంది, ఇదే ఎదుగుదల ఉంది, ఇట్లే తాలు కూడా రావటం లేదు దీనికి. మెయిన్ మనకి ఈ సంవత్సరం ఎక్కువ వాతావరణం వల్ల తాలు ఎక్కువ అయినది, అది కూడా లేదండి ఈ సంవత్సరం ఈ విత్తనానికి.
ఓకే.
రంగులో కానీ కాయ జంపులో కానీ మంచిగా నీట్గా ఉంది.
ఇటుగా మనం ఏ కొమ్మ చూసుకున్నా కానీ అసలుకి కాపు గురించే చెప్తున్నాం. అసలుకి ఇంక ఈ వెరైటీ కాపు గురించే చెప్పాలి. ఎందుకంటే ఎంత కాపు కాసినా కానీ తాళనేది చాలా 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 తక్కువ మనం చెప్పుకున్నట్టయితే ఈ వెరైటీ గురించి. చూడండి ఒకసారి దీని కాపు. తర్వాత చూసుకున్నట్టయితే మీకు కాయ వచ్చేసరికి 9 సెంటీమీటర్లు, 9.5 చూసుకోవచ్చు. 9 సెంటీమీటర్లు 9.5 దాకా అయితే రావడం జరిగింది కాయ. తర్వాత గింజలు చూసుకున్నట్టయితే మనం తోటలోకి ఏ తోటలోకి వెళ్ళినా కానీ మొదట అయితే గింజలనే చూస్తున్నాం. తర్వాత దీనికి వచ్చేసరికి నాకు కౌంటింగ్ వచ్చేసరికి 86 గింజలు అయితే రావడం జరిగింది. చూడండి అసలుకి ఈ కాపు చూస్తుంటే వెరైటీ పరంగా చాలా బాగుంది. ప్రతి రైతు కూడా అన్న వేసుకోవచ్చు అన్న, రైతు అని వేసుకోవచ్చా?
వేసుకోవచ్చండి, 100% వేసుకోవచ్చండి.
చూడు మనం ఒక్క చోట ఉండి చూపించట్లా, అట్రా కొంచెం లోపలికి, ఒక్క చోట ఉండి మనం చూపించట్లా కాపుని. మనం పొలంలో తిరుగుతున్నాం, ప్రతి రైతుకి చూపిస్తున్నాం. తర్వాత మీకు షాప్లో తీసుకునేటప్పుడు భరోసా ఏమన్నా ఇచ్చాడా జ్ఞానేశ్వరరావు గారు?
జ్ఞానేశ్వరరావు గారు మీకు నేను రాసిస్తా కాగితం మీద అని భరోసా ఇచ్చారండి.
నాతో కూడా అదే చెప్పాడు. ఏంటంటే మీరు ఫీల్డ్ చూడండి, కంపెనీని కూడా చూడండి.
అవును,
డుఫ్లోరా కంపెనీ అండి, మంచి కంపెనీ.
అవునండి.
20 సంవత్సరాలండి, 25 20 సంవత్సరాల నుంచి మార్కెట్లో ఉందండి. కానీ కంపెనీ పరంగా వెరైటీ పరంగా చాలా మంచిదండి వెరైటీ అని మనకైతే ఫోన్లో చెప్పడం జరిగింది కూడా చెప్పడం. ఆ లెక్కనే మనం ఇంత దూరం వచ్చేసి ఈ ఫీల్డ్ తీయడం అనేది మనం చూసుకోవచ్చు. ఇంకేమన్నా రైతులకి ఏమన్నా చెప్పగలరా?
రైతుగా నేను రైతునేనండి.
ఓకే.
ఈ విత్తనం వరకు రైతుగా వేసుకోవచ్చండి, 100% వేసుకోవచ్చు. మనకి మెయిన్ ఏంటంటే ఈ సంవత్సరం వాతావరణం వల్ల తాలు ఎక్కువ రావటం చూస్తూనే ఉన్నాం, గమనిస్తూనే ఉన్నాం. దీంట్లో ఆ తాలు లేదు, వైరస్ బొబ్బర కూడా తట్టుకోగలిగే శక్తి ఉంది దీనికి. మనకి సిల్ట్ ప్రాబ్లం అనేది రాదండి మెయిన్.
ఓకే.
సిల్ట్ ప్రాబ్లానికి కూడా తట్టుకోగలిగినది, విల్ట్కి కూడా తట్టుకోగలిగింది.
విల్ట్కి కూడా.
మెయిన్ మనకి నల్లికి కూడా తట్టుకొని వచ్చే ఎగురు కూడా కొంచెం క్లారిటీగా బాగా వస్తుంది. చివరికల్లా కూడా ఏదైతే పూత వస్తుందో ఆ పూత అంతా పిందయ్యి కింద ఏ సైజు అయితే ఉందో పై చివరికల్లా కూడా అదే సైజులో వస్తుందండి. వేసుకోవచ్చు సార్,
ఓకే. వెరైటీ అయితే రైతులు అయితే నమ్మకంగా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
అదండి రైతు సోదరులారా, రైతు మాటలు అయితే. మన దగ్గర అయితే ఇంకొక రైతు ఉన్నాడు. మీరు ఎన్ని ఎకరాలు వేసారు ఈ వెరైటీ?
నేను 4 ఎకరాలు వేసానండి.
మీరు 4 ఎకరాలు వేసారా? అమ్మాయికి ఒకసారి అన్న. 4 ఎకరాలు వేసారన్న? ఓకే. 4 ఎకరాలు ఎలా ఉంది?
4 ఎకరాలు బాగుందండి. మాది 30 లెక్క వస్తుంది మాది.
బాగుంది. చేత్తో పట్టుకోండి, చేత్తో పట్టుకోండి. 30 లక్షలు అంటే
అయితే ఆల్రెడీ ఇప్పుడు కోసామండి. 4 ఎకరాలు 50 క్వింటాలు కళ్ళ మీద రాసి పోసే ఉందండి. కాయ రాసి పోసే ఉంది, ఎండింది, ఎండి కాయ రాసి పోసామండి.
రాసి పోసే ఉంది. ఎండుందా లేకపోతే పండు కుప్ప పోసారు?
కుప్ప పోసాం. అయితే ఇంకో కొంచెం ఉంది, తాలుగా ఏరుతున్నారు ఈరోజు.
ఆహా, ఓకే. తాలుగా ఎంత వచ్చింది
అయితే నాకు 50 క్వింటాల మీద బాగా వచ్చేసి 2 క్వింటాల అట్లా ఇది మీరు అది కూడా చూసి తీసుకోండి, మీకు రైతులు కావాలని నమ్మకం.
చూపిస్తా అని మీరు అంటున్నారు. ఓకే. నమ్మకమే కావాలి రైతులకి.
సరే, మనం రైతు వారికి అబద్ధం ఆడాల్సిన అవసరం లేదండి.
మనం ఉన్నది ఉన్నట్టు.
విత్తనం అంటే నెంబర్ 1 ఇచ్చారు మాకు షేట్ గారు.
సేటు గారు అయితే
బాగాలేదని లేదని చెప్పటమే కానీ క్వాలిటీ మట్టుకు వస్తున్నారండి.
క్వాలిటీ మాత్రం
రైతు వారి అండి, మాకైతే ఇబ్బంది లేదు. బాగా బాగా వచ్చింది, బాగుంది.
ఇప్పుడు అంతకుముందు మాకు పరిచయం లేకపోయినా మా అల్లుడు బయట వేసుకొచ్చిండు, మాకు బాగా నమ్మకం చిక్కింది.
ఒకసారి ఆయనకు మైక్
వచ్చి చూసుకున్నారు.
అటు చూపించు. ఇప్పుడు చెప్పండి మీరు.
మా అల్లుడు గారు పోయి తీసుకొచ్చారు.
మీ అల్లుడు గారు ఈ పొలం వేసింది మీరే ఎకరం?
మేమేనండి ఎకరం.
ఓకే.
బాగా నమ్మకం చిక్కిందండి. క్వాలిటీ మట్టి బాగుంది, ఆలోచించాల్సిన పని లేదు, కొనుక్కోవచ్చు.
ఓకే. అతని గురించి అయితే ఆలోచించాల్సిన పనే లేదు జ్ఞానేశ్వరరావు గురించి.
లేదు, పూర్తి గ్యారెంటీ ఇత్తనం అంటున్నారు విత్తనాల గురించి అయితే.
ఓకే.
మేము ఎలా పైన ఎందుకు చెబుతున్నా గ్యారెంటీ.
కింద చెప్పి ఇంకా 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 ఏమన్నా చెప్పదలుచుకున్నారా రైతులకి?
ఈ విత్తనం అయితే పెట్టుకోండి, లక్ష్మీ 54 అయితే పెట్టుకోవచ్చండి. విత్తనం మటుకు ఎక్సలెంట్, తాలు శాతం తక్కువ. మొత్తం కౌళ్ళేనండి. మేము ఎకరానికి 30,000 రూపాయలు కౌళ్ళు అయినా సరే
రైతు అసలు ఒక విత్తనాన్ని ఎంచుకునేటప్పుడు ఏమేం గమనించి ఎంచుకుంటాడు?
మెయిన్ విత్తనం మంచిగా ఉండాలని, తర్వాత భూమి, ఇక దాని తర్వాత ఇక మందులు.
తాకులో ఉన్నా కానీ డ్యామేజ్ రాలేదు ప్రభాకర్ గారు ఎంతవరకు.
మందులు.
ముందు విత్తనం మోసం చేయకూడదండి. మెయిన్ విత్తనం మోసం చేస్తే రైతు ఆగమైపోతాడు,
రైతు అక్కడే బోర్లా పడిపోతాడు, బోర్లా
బోర్ల పడిపోతాడు.
నిన్న 300 మంది వచ్చి చూశారండి.
పడిపోతాడు.
300 మంది కూడా విత్తనం కావాలనుకోండి, రేటు కూడా డిసైడ్ చేయమన్నారు.
30 నుంచి 35 గంటలు గ్యారంటీ ఇది అన్న. ఇది ఎకరం నాది మటు 30 లెక్క వస్తుందండి.
ఇది 30 దాటిద్ది.
ఇది 30 దాటిద్ది.
ఎందుకంటే నేను పొలంలో ఫీల్డ్స్ చూస్తూ ఉంటా కాబట్టి
అసలు ఈ ఇత్తనం మా వాళ్ళ పేరు లక్ష్మి అండి.
ఇది మట్టి 35 ఆ మధ్యలో వద్దండి.
మా వాళ్ళ పేరు లక్ష్మి
ఇది 35 ఆ మధ్యలో వస్తుందండి ఇది.
అసలు ఏ కొమ్మ చూసుకున్నా కానీ ఈ కాపు మామూలు కాపు కాదు కానీ.
కాదండి, మా వాళ్ళ పేరు లక్ష్మి. ఈ ఇత్తనం కావాలని నా కొడుకు తెప్పించి ఇత్తనం పెట్టించి 3.5 మంచి పొగరబోచాను. వేస్తే వర్షం పడిందని తుఫాను దెబ్బతిన్నది.
ఓకే, అదండి రైతు సోదరులారా ఎక్కువ.
ఇప్పుడు ఎంత బాధపడుతున్నా ఆ చేను గురించి.
అదేలేండి.
ఎందుకు చెప్పుకుంటున్నా ఆయన కాదు, ఎందుకు మా అనుకుంటున్నా మనం
విత్తనం ఏదంటే మొక్క వేసారండి. వర్షం పడిద్దని తుఫాను మబ్బు పట్టిందని 3 ఎకరాలు మొక్క వేసాడు నీళ్ళు పోయకుండా. తర్వాత నీళ్ళు పెడదామంటే బోరు ఆగిపోయింది.
బోర్రాల. ఓకే,
వారం గడిసరికల్లా ఈ ఎండలకి చచ్చిపోయింది.
మొక్కలు చాలా మంది ఎండిపోయినాయిలే.
ఎండిపోయింది.
చచ్చిపోతే అందులో ఒక మిగిలిన నారు దగ్గరకు వచ్చి ఒక ఇందులో ఒక ఎకరం వేసాడండి.
ఆహా, ఓకే.
లేదంటే 4 ఎకరాలకి అన్నయ్య కూడా ఇది పెట్టాలని తీసుకొచ్చాడు.
లక్ష్మీ
లక్ష్మీ 54 లక్ష్మీ
5 ఫ్లోర్
54 అనేది 4 ఎకరాలు పెట్టడానికి అయితే తీసుకురావడం జరిగింది.
54
ఒక ఎకరానికి మాత్రం అయితే పెట్టడం అయితే జరిగింది.
జరిగింది. అది
జరిగిందండి.
మీ పేరేం పేరు?
సత్యం గారండి, కర్ణాటక సత్యనారాయణ
కర్ణాటక సత్యనారాయణ.
కర్ణాటక సత్యనారాయణ. ఇప్పుడు అంకారా మీ పేరేం పేరు?
ప్రభాకర్ అల్లుడు,
ప్రభాకర్ గారు మీ అల్లుడు, ఇతను
ఏ
తమ్ముడు అయితే
తమ్ముడు అయితే, అంత సొంత బంధువులు.
నా పేరు ఏలూరు నాగేశ్వరరావు అండి. అంటే అన్నల తమ్ముల పిల్లలు మేము ఇద్దరం.
ఆహా, ఓకే. ఏంటంటే మనం ఎంత డీటెయిల్గా ఎందుకు చెప్తున్నామంటే, ఎంత అంటే ఎవరెవరో మాట్లాడుతున్నారు, రైతు మాట్లాడకుండా అంటే బంధుత్వమే కాబట్టి మాట్లాడుతున్నారు.
అదేలేండి,
అతను మొదట ఏమన్నాడంటే నేను అంత చెప్పలేనండి అంటేనే అల్లుడిని తీసుకోవడం జరిగింది. తర్వాత వాళ్ళ అన్నయ్యని తీసుకోవడం జరిగింది. వెరైటీ పరంగా మాట్లాడుతూ ఉంటుంటే రైతుకే మాటలు వచ్చేసినాయి.
అదేలేండి.
అలా ఉంది వెరైటీ లక్ష్మీ 54 అనే ఈ వెరైటీ. జ్ఞానేశ్వరరావు కూడా తన మీద ఉన్న నమ్మకాన్ని వమ్ము చేసుకోకుండా అయితే మీకైతే మంచి సీడ్ అయితే ఇవ్వడం జరిగింది.
ఇచ్చాను.
ఇంకా దీని గురించి చెప్పాలంటే రైతు సోదరులారా, ఆల్మోస్ట్ కాపు అయితే ఎర్రగాసే వెరైటీ. దాని వరకు అసలుకి ఆలోచించాల్సిన పనే లేదు వెరైటీ గురించి చూసుకుంటే. అసలు తోటలోకి రాగానే నాకే అనిపించింది ఇంత బాగా కాసిందా అని. చూడండి ఒకసారి ఈ కాపు చూడండి. వీడియో మధ్య మధ్యలో ఆగుతుందండి, ఆగట్లేదుగా కంటిన్యూగా. అదన్నీ ఇంక ఈ వెరైటీ గురించి ఇంకెంతకన్నా మనం చెప్పుకోవడానికి ఏం లేదు. కల్లారా మన కంటికి కనబడుతూనే ఉంది. రైతులు కూడా వేసిన రైతులు కూడా ఉన్నారు. తర్వాత పక్క రైతు వాళ్ళ అన్నయ్య వేసాడు. అట్లా మీరు మహబూబాబాద్ వెళ్ళి తెచ్చుకున్నారండి.
మహబూబ్ అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నామండి.
మైబాద్
అదండి. మీకు ఎవరికన్నా ఈ సీడ్ గురించి కావాలి అన్నట్టయితే మనమైతే సార్ నెంబర్ కూడా చూపించడం జరుగుతుంది. ఒకసారి దీన్ని చూసుకో, సార్ నెంబర్ కూడా దీంట్లోనే ఉంటుంది. తర్వాత మనం స్క్రీన్ మీద కూడా పెడతాము, రైతు నెంబర్ కూడా పెడతాము. ఒకసారి మీరు ఈ ఫీల్డ్ ఎన్ని రోజులు ఉంచుతారు కొయ్యకుండా? ఇంకా
పోయకుండా ముఠా వస్తే రేపు పంచమాలు వేయాలి.
నాకు తెలిసి ఒక 10 రోజులు పట్టిద్దా?
ఒక 5-6 రోజులు మొదలెత్తారండి.
మీరు 10 రోజులకి 11 రోజులకి మందులు ఎందుకు కొడుతున్నారు?
ఇక నల్లి కొంచెం తగ్గిందండి. ఇక జనవరి దాటిపోయింది, అందుకనే అయిపోయింది.
అదే దీనికి ఇంకా కాపు కాసే శక్తి ఉంది.
జనవరి దాటి కానీ ఇక మందులు
ఉందండి.
మీరు గమనించారా లేదా, అది పూత కనబడుతూనే ఉంది ఒక్కొక్క దానికి. అంటే ఈ లెక్కను చూసుకుంటే కొంచెం పెట్టుబడి పరంగా సేఫ్ జోన్లో ఉన్నట్టే.
సరే.
అదేలేండి.
అదండి రైతు సోదరులారా, వెరైటీ పరంగా చూసుకున్నట్టయితే లక్ష్మీ
ఇంకోటండి, కంపెనీలు మెయిన్ మందులు పనిచేయటం లేదు.
మైక్ ఇవ్వండి.
వాస్తవంగా ఇప్పుడు ఎందుకన్నా గణేష్ గారిని నా దగ్గర సెల్ ఉంది ఉంది.
మీ దగ్గర మైక్ ఉందా? మీ చేతిలో ఉంది చూడండి. మాట్లాడండి. మందులు
మామూలుగా కంపెనీ మందులు పనిచేయట్లేదండి.
ఓకే, ఇంకా
ఇప్పుడు ఎందుకు నమ్మినాం గ్రాండ్స్ గారిని మేము? విత్తనం క్వాలిటీ బాగుండబట్టేగా.
అదేలేండి, అవును అదండి రైతు సోదరులారా. కానీ మంచి వెరైటీ అయితే ఈరోజు అయితే లక్ష్మీ 54 అయితే చూపించడం జరిగింది. దీనికైతే మనం జిందాబాద్ కొట్టాల్సిందే, లక్ష్మీ జిందాబాద్ అని కొట్టాల్సిందే వెరైటీ పరంగా చూసుకున్నట్టయితే.
ఒకసారి రండి ఈ పాయ తీసుకుంటే పోదాం, రైతులు కూడా అర్థమైంది కదా.
అంటే నీళ్లు పెట్టాడు కదా, ఇంకా కొమ్మలు నీళ్లు పెట్టినప్పుడు ఏంటంటే కొమ్మలు పెలుసుగా ఉంటాయి కాబట్టి టక్కన ఇరుగుతాయి.
కొంచెం ఇట్లా కొంచెం ముందు,
అందుకని మనం లోపల
కొంచెం ముందు రమ్మండి, కొంచెం ముందు రమ్మండి,
ఇట్రా
ఇటే రండి.
అటు అటు.
రైతు ఇంకా అసలుకి నేను చూపిస్తా నువ్వు రా అన్నట్టు మనకైతే చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే కాపు ఉంది కాబట్టి చూపిస్తా అని ధైర్యంగా ఆ వెరైటీ గురించి అయితే చెప్తా. కాపు ఉంది కాబట్టి ధైర్యంగా మనసు అనేది అంగీకరించింది కాబట్టి.
రైతు వారికి చూస్తే చాటు తీశారనుకోకుండా. ఇది 35 వద్దు,
30లు దాటిద్దండి, 30లు దాటిద్ది దానికి.
ఇది దాటి ఇది 35 వద్దండి, ఇది అనేది ఎకరం 35 వద్దు.
ఇగో ఇట్రా, ఇటు పైకి చూపి. అరే
మీకు 22 సెగ్మెంట్ ఏదైనా ఎంత చిక్కంగా వచ్చిందండి.
మనకు పేర్లు వద్దు, మనకు పేర్లు వద్దు, అసలు పక్క కంపెనీ పేర్లే వద్దు మనకి. చూడండి నా హైట్ చూడండి, నా దగ్గర దగ్గర నా మెడల్ దగ్గరికి అయితే రావడం జరిగింది వెరైటీ. ఇంకా రైతు ఏంటంటే కొంచెం రైతు 10 రోజులకు ఒకసారి మందులు కొడతాడు అనే రైతు మాటలు అయితే తెలుసుకున్నాం. కానీ దీనికి వారం వారం కొడితే మాత్రం అసలుకి మామూలుగా ఉండదు వెరైటీ పరంగా చూసుకున్నట్టయితే. ఇంకా ఆల్మోస్ట్ ఇంకా మందులు కొడతారా కొట్టరా అన్న?
కొడతాం కానీ తక్కువ అండి, తక్కువ.
కొడతారు కానీ తక్కువ.
ఇక వారానికి 10 రోజులు, 15 రోజులకి, 10 రోజులు 12 రోజులకి అట్లా కొడతాం.
అంటే అదేలేండి ఇంకా
ఇక ఏదిగా పురుగు పడకుండా.
అదండి రైతు సోదరులారా వెరైటీ అయితే మనం కూడా లక్ష్మీ జిందాబాద్ అంటమే ఆఖరికి. అది.